అందరికీ నమస్కారం. ఈరోజు ఒకటో తేదీ పుట్టిన పిల్లవాడు అండ్ బర్త్ మంత్ ఇయర్ కొడితే DESTINY NO ఆరు వచ్చిన బాబు కావచ్చు, పాప కావచ్చు. అంటే for example nineteenth June nineteen seventy Rahul Gandhi గారు పుట్టారు, వన్ బై సిక్స్ ఆయన. సో ఈ నైన్టీన్ అనేది మంచి పుట్టుక. సో నైన్టీన్ పుట్టిన ఇందిరాగాంధీ గారు భారతదేశాన్ని చాలా ఏళ్ళు ఏలారు. నైన్టీన్త్ని పుట్టిన ముఖేష్ అంబానీ వ్యాపార సామ్రాజ్యం విస్తరించి గంటకి తొంభై కోట్లు సంపాదించే స్టేజ్. సో నైన్టీన్ అనేది ఒకటి సూర్యుడు, తొమ్మిది కుజుడు, ఆది అంత కలయిక అద్భుతం. సో ఈ నైన్టీన్త్ పుట్టిన వాళ్ళు సూర్య ప్రభావం వల్ల వెలుగుతారు. ఏ రంగంలో అయినా, వ్యాపార రంగంలో కానీ, పాలిటిక్స్లో కానీ, సినీ రంగంలో కానీ, వీళ్ళు ఏ రంగంలో ఉన్నా సూర్యుడి దీవెనల వల్ల నంబర్ వన్గా ఉంటారు. సో నైన్టీన్ పుట్టడం ఒక వరం. కానీ ఇక్కడ ఏమైందంటే nineteenth June nineteen seventy. So మీ పిల్లవాడు కూడా పుట్టిన డేట్ మొత్తం కొడితే వన్ వస్తాయి, one ten nineteen twenty one. Month year కొడితే సిక్స్ వస్తే ఇది one by six combination. So one అంటే సూర్యుడు, సిక్స్ అంటే శుక్రుడు. వన్కి సిక్స్కి పడదు. సో ఈ సిక్స్ అనేవాడు శుక్రుడు, అష్ట ఐశ్వర్యం ఇస్తాడు. ఒకటంటే సూర్యుడు, నాయకత్వ లక్షణాలు, ఎప్పుడు గెలుస్తూనే ఉంటారు. బట్ వన్ బై సిక్స్లో పుట్టిన పిల్లవాడికి ఒక అడుగు ముందుకేస్తే ఆరు అడుగులు వెనక్కేయాలి. సో ఏ పని చేసినా కలిసి రాకపోవడము, ఆరోగ్యం పాడవడము, కోపం ఎక్కువ అవడం. సో ఒక పనులు అయినట్టే ఉంటాయి, బట్ ఫైనల్గా వెనక్కి కొట్టేస్తాయి. తొందరగా ఆరోగ్యం చెడిపోతుంది, మానవ సంబంధాలు చెడిపోతాయి, ఆర్థికంగా అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉంటాయి, రిలేషన్స్ బ్రేక్ అవుతాయి. సో వన్ సిక్స్లో బర్త్ వన్ DESTINY సిక్స్లో ఎవరున్నా కూడా నెగిటివ్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఫేస్ చేయాల్సి ఉంటుంది. తొందరగా ఆరోగ్యం పాడవుతుంది, చదువులో గ్యాప్స్ వస్తాయి, కష్టం ఎక్కువ, ఫలితం తక్కువ. సో మీ పిల్లవాడి బర్త్ వన్ DESTINY six అయితే హండ్రెడ్ పర్సెంట్ ఆ పిల్లవాడి పేరులో కరెక్షన్ అవసరము. అండ్ నేనేం చేస్తానంటే ఆ పిల్లవాడి పేరులో ఒక అక్షరం మార్చి అదృష్టం వచ్చేలా చేస్తాను. సో ఈ వన్ బై సిక్స్ కాంబినేషన్ ఉన్నప్పుడు ఈ పిల్లవాడి పేరుని లెటర్ ఏతో కానీ, యూతో కానీ, జేతో కానీ, వైతో కానీ, ఎస్తో కానీ స్టార్ట్ కాకుండా ఉంటే మంచిది. అదేవిధంగా సిఎల్ఎస్ అవాయిడ్ చేస్తే మంచిది. బెస్ట్ లెటర్స్ వచ్చి K letter, R letter, B letter, D letter, M letter, H letter, E letter are best letters. Even N is very very good for one by six. So పేరు పెట్టేటప్పుడు ఈ వన్ బై సిక్స్లో మూడు అక్షరాల్లోగా పేరు వాడకూడదు, ఆరు అక్షరాల్లో పేరు వాడకూడదు. ఈ వన్ బై సిక్స్లో పుట్టిన వాళ్ళకి పేరు పెట్టేటప్పుడు ఐదు అక్షరాల్లో కానీ, ఏడు అక్షరాల్లో కానీ, తొమ్మిది అక్షరాల్లో కానీ పేరు పెట్టుకుంటే అద్భుతం. సో మీ పిల్లవాడు కానీ వన్ బై సిక్స్లో పుట్టి ఉంటే నా దగ్గర తీసుకురండి. ఈ అబ్బాయికి the best number possible. అంటే మీ ఇంటి పేరు కూడా చూడాలి. Surname also is very very important. సర్నేమ్కి ఈ పేరు ఎలా ఉంది, ఏ అక్షరం మార్చాలి, ఏ ఏంజల్ నంబర్ పెట్టాలి, ఇవన్నీ చూసి చక్కటి పరిష్కార మార్గాలు న్యూమరాలజీ ద్వారా సూచిస్తాను. సో నా స్క్రీన్లో కనిపించే నంబర్స్ కాల్ చేసి నా direct appointment Manikonda Pizza Hut building హైదరాబాద్లో ఉంటాను. సో రాలేని వాళ్ళు ఆన్లైన్ ఫోన్ అపాయింట్మెంట్ ద్వారా సమస్యకి పరిష్కారం పొందవచ్చు. నేను చెప్పినవన్నీ జాగ్రత్తగా విన్నారు కదా. మన పేరులోనే అంతా ఉంది. సో ఒక మాట చెప్పాలంటే మన పేరే మన పెన్నిది, పేరే మంత్రం, మంత్రం is equal to దైవబలం. సో మన పేరులో ఎంత మంచి నంబర్ ఉంటుందో లైఫ్ అంత బాగుంటుంది. డేట్ ఆఫ్ బర్త్ ఏదైనప్పటికీ పేరులో వైబ్రేషన్స్ కానీ మారితే కష్టాలు తప్పవు. చిన్న పిల్లలు మాట వినకపోయినా, అల్లరి చేస్తున్నా, తరచూ యాక్సిడెంట్స్ అవుతున్నా, భార్యాభర్తలు కొట్లాట్లు వస్తున్నా, ఆర్థిక ఇబ్బందులు వస్తున్నా, బిజినెస్ లో డౌన్ ఫాల్ ఉన్నా దాంట్లో రాంగ్ నంబరే కారణం. కష్టం అందరూ సేమ్ చేస్తారు, బట్ ఫలితం ఒక్కొక్కరికి ఒకలాగా ఉంది కదా. సో డేట్ ఆఫ్ బర్త్ ఏదైనప్పటికీ పేరులో మంచి నంబర్స్ తో విజయం సాధించాలి, సాధిస్తాము అని గత ముప్పై ఏళ్ళుగా మా ఆఫీస్ నిరూపిస్తుంది. మా నాన్నగారి నుంచి నేను కొన్ని లక్షల మంది గైడ్ చేశాము. సో మీరు కూడా నా అపాయింట్మెంట్ తీసుకోవాలంటే స్క్రీన్ నంబర్స్ కాల్ చేసి తీసుకోవచ్చు. సో మీకు మీ పేరులో బలం ఎలా ఉంది, అసలు కరెక్షన్ అవసరమా లేదా తెలుసుకోవడానికి రెండు వాట్సాప్ నంబర్లు ఇస్తాను. ఈ వాట్సాప్ నంబర్స్కి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, time of birth, place of birth. మళ్ళీ అడగద్దండి నన్ను ఏం పెట్టాలని అడుగుతా చాలా మంది వాట్సాప్లో. Full name, calling name, date of birth, time of birth, place of birth. నేను ఇచ్చే WhatsApp numbers. First WhatsApp number nine one two one six eight double five one three. నా personal WhatsApp number nine one two one six eight double five one three. Second WhatsApp number nine one double three seven eight nine one double nine nine one double three seven eight nine one double nine. Last number double nine double six zero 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 three one seven double nine double six zero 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 three one seven. మీరు వాట్సాప్లో మీ కష్టాలు పెట్టకండి, మీ సమస్యలు ఏది పెట్టకండి, ఇంగ్లీష్లో టైప్ చేసి పెట్టండి. Name, full name, calling name, time of birth, place of birth, అంతే.
ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిప్లై వస్తుంది. నేను రిప్లై మీ పేరు బాగుందంటే మీరు లక్కీ, పేరు బాగలేని వస్తే ఏ నంబర్ బాగలేదు, ఆ నంబర్ వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తాయి కూడా వాయిస్ ఇస్తాను. సో బాగలేని వాళ్ళు తొందరగా నా అపాయింట్మెంట్ తీసుకొని ఒక సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.